హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి garlicbread. ఈ రోజుల్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినే ఈ గార్లిక్ బ్రెడ్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట నుంచి క్రిస్పీగా గార్లిక్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఈ రోజుల్లో పిల్లలు వీటిని తినడానికి చాలా ఇష్టపడుతున్నారు. బయట ఎంతో కాస్ట్ పెట్టి కొనుక్కునే వీటిని ఇంట్లోనే చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే వీటిని చాలా క్విక్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గార్లిక్ బ్రెడ్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. గార్లిక్ బ్రెడ్స్ తయారు చేసుకోవడానికి 4 వరకు బ్రెడ్ పీసెస్ తీసుకోవాలి. ఇందులోకి 10 వరకు వెల్లుల్లి రెమ్మలను ఇలా దంచుకుని తీసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా బటర్ని కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే కడాయిలోకి బటర్ని వేసుకుని క్రష్ చేసుకున్న గార్లిక్ని కూడా వెంటనే వేసేసుకోవాలి. ఇక్కడ మనకి గార్లిక్ ఎక్కువగా డార్క్ కలర్లో ఫ్రై అవ్వకూడదు. అలా అని బటర్ కూడా మనకి ఎక్కువసేపు కరిగించుకున్నా సరే మనకి నెయ్యిలా అయిపోతుంది. అలా అవ్వకుండా బటర్లానే ఉండాలి. కాబట్టి ఇలా రెండు ఒక్కసారిగా వేసుకుని బటర్ కరిగేలోపు మనకి గార్లిక్లో ఉన్న పచ్చి కూడా పోతుంది. చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా ఎలా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులోనే వదిలేస్తే ఇంకాస్త డార్క్గా అయిపోతుంది. వెంటనే గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. గార్లిక్ బటర్ని తీసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా బటర్ ఇంకా గార్లిక్ ఉంది కాబట్టి అదే కడాయిలో బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. బ్రెడ్ పీసెస్ని ఒకవైపు మాత్రమే వేయించుకోవాలి. ఇలా ఒకవైపు కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం బ్రెడ్ పీసెస్ని వేయించుకున్న వైపున గార్లిక్ బటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని బ్రెడ్ స్లైసెస్కి గార్లిక్ బటర్ని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి బటర్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న బ్రెడ్ పీసెస్ని 2 వరకు పట్టాయండి. మీరు 4 ఒకసారి పడితే పాన్ పైన కూడా వీటిని వేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ పై తురుముకున్న చీజ్ని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ మనకి చీజ్ మెల్ట్ అవ్వాలి, అలాగే బ్రెడ్ వెనక వైపు మాడకుండా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. కాబట్టి స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని మాత్రమే ఈ బ్రెడ్ పీసెస్ని కాల్చుకోవాలి. పైన కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. సన్నగా తురుముకున్న కొత్తిమీరని ఇలా కొంచెం అంత వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కడాయిపై మూత పెట్టుకుని వీటిని చీజ్ ఇలా మెల్ట్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వీటిని ఫ్రై చేసుకోక్కర్లేదు. మరీ ఎక్కువసేపు వీటిని వేయించుకున్నా అడుగున మాడినట్టు అయిపోతాయి. వీడియోలో చూపించినట్లుగా చీజ్ ఇలా మెల్ట్ అయితే సరిపోతుంది. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని కాల్చుకోవాలి. ఫైనల్గా మన గార్లిక్ బ్రెడ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా బయట వైపు నుంచి ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. అలాగే మాడకుండా ఇలా వేయించుకుంటేనే వీటి టేస్ట్ అనేది బాగుంటుంది.
పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. గార్లిక్ అలాగే బటర్తో కాల్చుకున్నాం, అలాగే చీజ్ వేసాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.